एक डोर खींचे दूजा और चलाए, एक डोर खींचे दूजा और चलाए, कच्चे धागे में बांधा चलाए, ऐसे जैसे कोई दीवाना, मैंने नहीं जाना, तुम्ही नहीं जाना, तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना. Hello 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 అండి. ఏదో ఈవిడ ఈ అక్కయ్య గారు ఇంకోటి ఏదో పట్టుకొచ్చింది, ఏదో ఇంకో పాట పట్టుకొచ్చింది. ఏం పాటకి ఏ పాటకి ముడి వేస్తుందో, ఏ పాటకి ఏ వీడియోకి ముడి వేస్తుందో మరి మనకు అర్థం కాదు అని అనుకుంటున్నారు కదా. నిజమే. ఏక్ డోర్ ఖీంచే దూజా చల్ దూజా ఔర్ చలా. ఒక తాడు ఒక దారం పట్టుకుని లాగుతూ ఉంటే ఇంకొకటి ఏదో వెనకాల నుంచి వస్తూ ఉంటుంది అట్లాగూ అన్నట్టుగా పాపం మన రాజేంద్ర ప్రసాద్ గారు పాపం కమెడియన్, కామెడీ కింగ్ అంటారు కదా పాపం ఆయన్ని. అయితే ఆయనకి చాలా బిరుదులేవో ఇచ్చారు పాపం అందరు కూడా, చాలామంది చాలా రకరకాలుగా చంద్రుడికి ఒక నూలు పోగులాగా ఏదో ఇచ్చారండి. కానీ ఏంటంటే ఆయన మాత్రం ఈ మధ్య చాలా నోటికి అసలు నోటి పొరపొర అంటారు. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఏంటంటే ఆయనకి నోటి పొరపొర ఎక్కువ అండి అంటారు. అంటే ఏంటంటే ఆయన ఏదేదో మాట్లాడేస్తున్నాడండి, నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నాడండి అని మనం అంటాం కదా గుంటూరు జిల్లా వాళ్ళం. అట్లాగూ గోదావరి జిల్లా వాళ్ళు పొరపొర అంటూ ఉంటారన్నమాట. అయితే ఎందుకు అంటున్నానంటే నోటి పొరపొర గురించి నాకెట్లా మీకెట్లా తెలుస్తుందంటే మూర్తి ఉన్నాడు కదండి, ఆ మూర్తి గోదావరి జిల్లా వాడు, అందుకని చెబుతున్నా. సరే వదిలిపెట్టేసేద్దాం. ఆ మూర్తి ఏంటి, ఎవరు ఆ మూర్తి, ఏమా కథ అని పంచతంత్రంలో ఉన్న కథలలాగా మీరు నన్ను అడగద్దు, ఇప్పుడైతే వద్దు. అయితే మాత్రం ఏంటంటే ఇప్పుడు పాపం ఈ రాజేంద్ర ప్రసాద్ పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా, చాలా బెరుకు బెరుకుగా, దిగులు దిగులుగా, చాలా కష్టంగా ఉన్నదండి. ఎందుకంటే ఏదో మా చిన్న మా మా కాంటెంపరీగా నేను రమాప్రభ గారి ఇంటికి బాగా తరచుగా వెళ్తూ ఉండేదాన్ని. ఆవిడతో మంచి స్నేహం, మంచి ర్యాపో ఉండేది నాకు, ఎప్పుడైనా మాట్లాడుకుందాము. అయితేనండి అక్కడ నేను ఎక్కువగా చూస్తూ ఉండేదాన్ని ఈ అబ్బాయిని, ఈ అతన్ని. అంటే అప్పుడు అబ్బాయే కాబట్టి, నేను కూడా అమ్మాయే కాబట్టి అతన్ని చూస్తూ ఉండేదాన్ని.
అంటే నేను అమ్మాయిగా ఉండి నేను అమ్మాయినండి, అమ్మాయిగా అబ్బాయిని చూశానండి అని చెప్పలేదు కదా, కానీ ఆ అబ్బాయిని చూశాను అన్నాను. ఏమి దీనిలో పెద్ద తేడా ఏం లేదు, సరేనా? అయితేనండి ఇతను పాపం ఈ మధ్యకాలంలో ఏంటంటే అతని గెటప్ ఎలా ఉందంటే ఏదో ఒక మాంత్రికుడు వేషం వేసుకుని, సినిమాలో ఒక మాంత్రికుడు వేషం వేసుకుని, లేకపోతే ఒక భూత వైద్యుడి వేషం వేసుకుని, ఒక అదే వేషంలో ఒక హ్యాట్ పెట్టుకుని, పంగనామాలు ఒక త్రిపుండ్రం పెట్టుకుని అంటే ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే నేను మళ్ళీ మీరు హిందూ మతాన్ని కించపరుస్తున్నారండి, ధార్మికత్వాన్ని కించపరుస్తున్నారండి, సనాతన ధర్మాన్నండి, ఇంకా అదండి ఇదండి అని అనకండి. ఎందుకంటే నేను కూడాను చాలా నాకు మానవత్వం అంటే చాలా ఇష్టం అండి. మానవత్వం అంటే చాలా ఇష్టం, మతం కంటే కూడాను మానవత్వం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏంటంటే ఆయన పాపం అదేదో ఆ వేషం వేసుకుని గబుక్కున ఆ వేషం తీసుకోవటానికి టైం చాలలేదేమో స్టేజీ మీద వచ్చి మాట్లాడటానికి అని అన్నట్టుగా ఆ హ్యాట్ ఏదో పెట్టుకుని వస్తాడు. కానీ మీరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఆయన పాపం అట్లాంటి వేషాలేమి భూత వైద్యుడిలాగా అనుకోకండి, మీరు భూత వైద్యుడు అనుకోకండి. లేకపోతే ఇంకోటి ఏంటంటే మాంత్రికుడు వేషము ఏదో ఐంద్రజాలికుడు లాగాను ఆయన ఎవరో ఉండేవాళ్ళు చాలామంది రకరకాల మనుషులు, అట్లాంటి వాళ్ళని కూడా అనుకోవద్దు అనమాట. కాబట్టి ఏంటంటే మనం మామూలుగానే మన రాజేంద్ర కుమార్, రాజేంద్ర ప్రసాద్ అంటే రాజేంద్ర ప్రసాదే. అయితే ఈ అచ్చిరెడ్డి గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు వీళ్ళ ఒక ద్వయం కదా, ఒక జంట, ప్రొడ్యూసరు డైరెక్టరు. ప్రొడ్యూసర్ ఏమో అచ్చిరెడ్డి, కృష్ణారెడ్డి గారేమో ఆయన ఒక డైరెక్టరు. అయితేనండి ఆ రోజుల్లో చాలా సినిమాలు తీశారు. దానిలో ఎక్స్పెరిమెంటల్గా రాజేంద్ర ప్రసాద్ను కూడాను హీరోగా పెట్టి చేశారు. ఎవరి పొరపాటో గ్రహపాటో, ఎవరి అదృష్టమో దురదృష్టమో ఏదో కానీ బాగా సినిమాలు బాగాను రిసీవ్ చేసుకున్నారు జనాలు. దాంతో అప్పుడు ఇంత రెచ్చిపోయి పోయిన దాఖలాలు మనకెప్పుడు కనిపించేవి కాదు రాజేంద్ర ప్రసాద్కి. బహుశా ఏంటంటే రెచ్చిపోవటానికి టైం లేదేమో, ఎందుకంటే షూటింగుల్లో ఈ ఉడతలు ఉడతల కథ చెప్పి ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీద నుంచి, ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మ మీదకి ఉడతలు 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 5 1 2 3 4 5 5 6 ఏ 10 6 అని చెప్పుకున్నాం కదా, అట్లాగే ఉడతల్లాగా గరగర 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 తిరిగిపోతూ ఉండేవాడు అనుకుంటాను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆ సరదా తీర్చుకుంటున్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే అట్లాగ అన్నీ కూడాను ఆయన ఎవరు పిలిచింది ఆలస్యం, పరుగులు పరుగులు తీసుకుని అసలు ఉన్నట్టుండి ఉండి వాలి పడిపోతున్నాడు అనమాట. ఇప్పుడు ఈ అచ్చిరెడ్డి కృష్ణారెడ్డి వీళ్ళు ఏదో ఒక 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 ఫంక్షన్ ఏదో చేసుకున్నారు, వ్యక్తిగతమైనది ఏదో పుట్టినరోజు లాంటిదో ఏదో అనుకోండి, లేకపోతే పెళ్లి రోజు ఏదో మొత్తానికి ఏదో అనుకోండి. అయితే దాన్ని ఊరికే ఉన్నవాళ్ళు ఊరుకొని పిలవకండ్రా బాబు అని మొత్తుకుంటున్నారు ఆ మనిషిని, ఆ రాజేంద్ర ప్రసాద్ని మా పిలవకండరా బాబు, ఎందుకంటే ఆ వార్నర్ అనే ఆయన్ని పట్టుకుని చండాలపు తిట్లు తిట్టాడు. తర్వాత అలీ అనే అతన్ని, అలీ కమేడియన్ని పట్టుకుని ఒరే లం కొడక లం కొడక అని చెప్పి అదే అని అన్నాడు. అడ్డమైన వాళ్ళని అడ్డమైన తిట్లు తిడుతూ ఉంటాడు. ఆ స్టేజ్ అని లేకుండాను, లేకపోతే అది ఆయనకు ఎక్కడైతే వ్యక్తిగతంగా మాట్లాడాల్సి వస్తుందో అక్కడ మాట్లాడకుండా గ్యాదరింగ్స్లోనూ ప్రేక్షకులు ఉన్నప్పుడు, సినిమా అభిమానులు ఉన్నప్పుడు, ఆ అభిమానుల్లో అసలు అభిమానులను చూస్తే ఆయనకి మొత్తం నరాలన్నీ లూజ్ అయిపోతున్నాయి. అతన్ని తీసుకురావద్దు, అతన్ని పిలవద్దు పిలవద్దు, అతని చెవులు పడకుండా కామ్గా చేసుకోండి బాబు అని సినిమా ప్రబుద్ధులు, సినిమా వాళ్ళు, సినిమా పండితులు చెప్పినా కానీ వీళ్ళిద్దరు కూడా వినే పరిస్థితుల్లో లేరు ఈ రెడ్డి ద్వయం. కాబట్టి ఏంటంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నట్లాగా నాగా అట్లా పిలిచాడో లేదో వాలి పడిపోయాడు. ఆ పిలిచిన వాళ్ళల్లో ఆహ్వానితుల్లో ఎవరెవరున్నారు? రోజా ఉన్నది, రవళి ఉన్నది, తర్వాత మురళీమోహన్ కూడా ఉన్నాడండి. పాపం పెద్ద ఆయన, ఆయన కూడాను బిక్కు బిక్కు అనుకుంటూ నుంచున్నాడు. ఎందుకని కూడా నేను చెప్తాను. అయితే వాళ్ళందరూ కూడాను ఉన్నారు. వాళ్ళందరూ చూస్తుండగానే అందరూ ఈయనని పిలిచారు. పిలిచారో ఈయన వెళ్ళాడో మొత్తానికి ఆ స్టేజ్ మీదకి ఏదో జరిగింది, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక కెమెరామెన్ ఆయన ఎవరో శరత్, ఒరే శరత్తు శరత్తు అని చెప్పేసి ఎదవన్న కొడక ఎదవన్న కొడక అని చెప్పి మొదలుపెట్టాడు తిట్టడం. అది అతను ఎవరి కొడుకో, ఎదవ నా కొడుకో, ఎదవ నీ కొడుకో, ఎదవ నా కొడుకో, అసలు శరత్తో నీకు చాలా గొప్ప గొప్ప సంబంధ బాంధవ్యం ఉండి ఉంటుంది. కానీ ఏంటంటే ఇది ఎంత అన్ఫెయిర్గా ఉంది, ఎంత అసహ్యంగా ఉంది. అదేమంటే ఇతను ఏం మాట్లాడతాడంటే ఏమి తనకి తను ఎలాగూ డిఫెండ్ చేసుకుంటాడు, తనకి జస్టిఫికేషన్ ఎలా ఇచ్చుకుంటాడంటే మేము అంతా ఒకటి, మేము చాలా కుటుంబం, మేమంతా ఒకటి, నేను ఎవరిని ఏవైనా మాత్రం ఎవరినన్నా నోరు మూసు కూర్చుంటారు, నీకెందుకు, ఎవరిని అడిగితే ఇట్లా ఎందుకన్నారండి అట్లా ఎందుకన్నారండి అంటే మాత్రం విరుచుకుని పడిపోతాడు. మాంత్రికుడు భూత వైద్యుడు విరుచుకు పడినట్టుగా విరుచుకు పడిపోతూ ఉంటాడు. ఎందుకు చెబుతున్నా భూత వైద్యుడు అంటే బాడీ షేమింగ్ చేయట్లేదండి, ఎంతగా వేషగాళ్ళు కదా వీళ్ళు, వేషాల్లో ఇట్లా వచ్చినప్పుడు ఇలా ఇది కూడా ఒక వేషమేమో అని అనిపిస్తుంది, నాకైతే తెలియదు. కాబట్టి ఏంటంటే ముందు ఎప్పుడు నేను చూడలే ఆయన్ని ఇట్లాగూ ఇట్లాంటి వేషం, ఈ మాంత్రికుడు భూత వైద్యుడు లాగా. అయితే ఏంది అట్లాగూ ఆయన ఇప్పుడు ఇలాంటి మాటలు అంటున్నాడు. తర్వాత నేను ఒకడిని ముండమోపిని ముండమోపిని ముండమోపి అనే అంటున్నారు అందరూ. ఇంకా ముండమోపి ముండమోపి అని అతని పేరు ముండమోపి రాజేంద్ర ప్రసాద్ కాదు ముండమోపి అని మనకి తెలియదు కదా, ఆయన అట్లా మాట్లాడకూడదు కదా. కానీ ఇప్పుడు అందరూ కూడాను ఈ కోతి మూకందరూ అంటే ఏం మొదలు పెడతారు? ముండమోపి రాజేంద్ర ప్రసాద్ వచ్చాడు, ముండమోపి రాజేంద్ర ప్రసాద్ వచ్చాడు అంటారా లేదా? నేను అంటలేదండి, ఆయన అన్నాడు కాబట్టి నేను దాన్నే అట్లా అనకూడదు కదా తండ్రి అని అడుగుతున్నాను. అయితే సరే బాగానే ఉంది, ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ రవళి పాపం అమ్మాయి ఏదో అమ్మాయి ఒక అవస్థ పడుతున్నది, ఒబేసిటీతోనో లేకపోతే ఏదో పాపం ఏదో నోరు కట్టుకుని బతుకుతారండి హీరోయిన్లుగా ఉన్నప్పుడంతాను. అసలు అది తినకూడదు, ఇది తినకూడదు, అది తినద్దు, ఇది తినద్దు, లావు అయిపోతామని. తర్వాత వన్స్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత బాగా అన్నీ తినేసేస్తాము అన్నంతో పాటు. మనం పైగా సౌత్ ఇండియన్స్ కాబట్టి అన్నంతో పాటు పచ్చడులు, అన్నీ పప్పులు, ఇంకా ఏవేవో అన్నీ తింటాము, పొడులు అవి ఇవి బాగా నెయ్యి వేసుకుని తింటాం కాబట్టి. అయితే అమ్మాయి పాపం అమ్మాయి వచ్చింది ఏదో చాలా కాలం తర్వాత పిలవక పిలవక ఎవరో పిలిచారు కదా అని ఏదో మంచి డ్రెస్ కూడా వేసుకొచ్చిందండి. మంచిగాను ఒక లేత లేత ఆకుపచ్చ చీర కూడా కట్టుకొచ్చిందండి. చాలా చక్కగా ఉంది పాపం. కానీ ఏంటంటే నాకైతే ముద్దుగా ముద్దుగా ముచ్చటగా వచ్చింది. కానీ ఏంటంటే ఆ అమ్మాయిని చూసి చూడకముందని బండ్రాయిలాగా ఉన్నది అమ్మాయి. ఇది ఈవిడ ఎంత బండ్రాయిలాగా ఉందో తెలుసా అండి, పెద్ద గుండ్రాయిలాగా ఉన్నదండి, పెద్ద గుండ్రాయిలాగా ఉన్నదని చెప్పి. ఇప్పుడు లావుగా ఉన్న వాళ్ళని లావుగా ఉన్నారు అంటే చివుక్కుమంటుందండి ఎవరైనా సరే. అది బాడీ షేమింగే అంట. ఇంత వయసు వచ్చి తనకి ఇది అదేమంటే నా కుటుంబము లేదు, మాకు కుటుంబంలో నేను అనుకుంటాను, మా ఇష్టము అని అంటానికి వీల్లేదు. అట్లాగ ఒక పబ్లిక్ పర్సనాలిటీ బయటకు వచ్చినప్పుడు శోభన్ బాబు కావచ్చు, లేకపోతే చిరంజీవి కావచ్చు, వీళ్ళందరూ ఇట్లా ఉన్నారు, వెంకటేష్, నాగార్జున వీళ్ళందరూ అంటలేదు కదండి ఇట్లాంటి మాటలు. ఇతనే ఎందుకు అనాలి? ఏంటి అసలు అహంభావం ఏంటో మరి అర్థం కావట్లేదు. నేను ఏదన్నా చెల్లుతుందంటే పాపం ఏదో పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఉంటుందిట, ఎవరు చూడలేదని. అట్లాగో ఇతను ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, ఇతన్ని ఏం మాట్లాడుతున్నారో, ఎంత అవహేళన చేస్తున్నారో, ఎంత అసహించుకుంటున్నారో అతనికి అర్థం కావట్లా, పిల్లి పాలు తాగుతున్నట్టుగానమాట. సో అయితే అమ్మాయిని పట్టుకుని గుండ్రాయి గుండ్రాయి అన్నాడు. పాపం అమ్మాయి ఏడవలేక నవ్వినట్టుగా అనిపించింది. అది విన్న అక్కడ వాళ్ళందరూ కూడాను చాలా ఒక రకమైన ఎబ్బెట్టుగా నవ్వుకున్నారు, నవ్వారు. కానీ పాపం వాళ్ళు అసహ్యంతో నవ్వారు అని వాళ్ళందరూ అసహ్యంతో నవ్వారేమో అనిపిస్తుంది. ఈ అమ్మాయికి అసహ్యంతో కూడిన ఒక రకమైన ఏడుపుతో కూడిన నవ్వేమో అనిపిస్తుంది రవళి. ఇంకా నయం, ఆ మంచిదైంది. నన్ను చాలామంది అంటారు, ఏమండి రవళి గారి గురించి, నన్ను విజయదుర్గ వాళ్ళ అమ్మ గురించి ఏదన్నా వీడియోలు చేయండి. నేనేం చేయాలి పాపం, ఆవిడేదో ఆ పొడులు చేసి ఆ పొడులు చేసి ఆ మిషన్లో అవి పోసి ఇవి పోసి ఆ పొడులు చేసి ఈ పొడులు చేసి వంటిట్లో కూర్చుని చక్కగా చక్కగా తయారయ్యి చక్కగా ఏదో ఆవిడేదో ఒక నటనా చాతుర్యాన్ని ఆవిడ చూపిస్తూ ఉంటుంది. తన కూతుర్లు ఎంత గొప్పగా వృద్ధిలో వచ్చారు, ఎంత బాగా వృద్ధిలోకి తీసుకొచ్చింది తను మెడ్రాసులో ఉన్నప్పుడు ఎంత బాగా వాళ్ళందరినీ బాగా సినిమా వాళ్ళ సినిమా నటనకి అప్పగించింది అని పాపం అన్నీ ఏవో చాలా చిలక్కి చెప్పినట్టుగా చాలా మృదు మధువుగా చక్కగా ప్రేమగా చెప్తుంటే ఆవిడని పిలవలేదు. ఇంకా ఆ పిల్లతో పాటు ఆ రవళితో పాటు ఆవిడ వచ్చినట్టయితే, ఒరే నీ దుంపదెగ, నువ్వెక్కడ దొరికావురా దరిద్రుడా, సన్నాసి వెధవా, నీ మొహం మండ, నీ కృష్ణుడా అవి అని ఏమన్నా తిట్టేదేమో మరి. నన్ను నేను అంటలేదండి, నేను తిట్టటం లేదండి. ఎందుకంటే ఆ అమ్మాయి నా కూతురు కాదు, నా చెల్లెలు కాదు, పాడు కాదు, నాకు సంబంధం లేదు. కానీ ఏంటంటే ఒక తల్లికి కడుపు రగిలితే ఎట్టా మాట్లాడుతుందో అలా మాట్లాడుతుంది అని నేను ఊహించుకుని, నేనంటే రచయిత్రిని కదండి, అందుకని ఊహించుకుని ఇట్లా చెప్పి ఆవిడ కనుక అట్లా అన్నట్టు ఆవిడ కనుక వచ్చినట్టయితే ఆ సందర్భంలో అక్కడ ఉన్నట్టయితే ఆవిడ డెఫినెట్గా ఇట్లాంటి తిట్లు తెగ తిట్టేసి నీ నోరు బడా నీ అని. సూర్యకాంతాన్ని ఒక్కసారి మీరు తలుచుకోండి. సూర్యకాంతం మాటలన్నీ కూడాను ఈవిడ నోటి ద్వారా వచ్చినాయి. సూర్యకాంతానికి మౌత్ పీస్ అయిందని మాత్రం ఒకసారి ఆలోచించుకోండి అంతే. అట్లాగూ సూర్యకాంతం మాటలన్నీ కూడా ఈవిడ మాట్లాడేసేసి గబగబా ఆ పిల్ల చేయి పట్టుకుని బరబరా ఈడ్చుకుని వెళ్ళిపోయేది. కానీ మంచిది, thank God పాపం ఈ అబ్బాయి ముండమోపి అని చెప్పాడు కదా, ఈ ముండమోపి గారు అంటే ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ నేను ఒక ముండమోపిని అన్నాడు కదా పాపం ఆయన. కాబట్టి ఏంటంటే అట్లాగూ మీకు వినిపిస్తా, నేను అంటలేదు, మళ్ళీ నా మీద పడి ఏడుస్తారు మీరు.
లాగద్దు, పెద్ద చిన్న గుండ్రాయి లాగద్దు. సరదా సరదా సరదా. God bless you. నేను ఒకడు ఉన్నాను కదా ముండమోపి, నేను ఒకడు ఉన్నాను కదా ఇక్కడ. మీకు తెలిసిన హీరో గారి హీరో ఎలా ఉంటారు
అన్నాడు కదా ముండమోపిగా. అందుకని పాపం ఈ ముండమోపి గారు ఏంటంటే పాపం అది తెలియటం లేదు. ఎందుకంటే ఎవరెవరిని ఏమన్నా ఏదో రాక రాక వచ్చింది ఆ ఆడకూతురు పాపం, ఆ అమ్మాయి ఏదో పాపం ఏదో చక్కగా తయారయ్యేదో ఉన్న వాటిల్లో ఎక్కువ బెస్ట్ చీరలో, ఈ చీరలో ఈ కలర్లో నేను చాలా అందంగా ఉంటాను, మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఏదన్నా మొదలు పెడితే మొదలు పెడదాం, మా అమ్మ కూడా చాలా ఆనందపడుతుంది అని అనుకుని ఉంటుంది పాపం. నా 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 అభిమానులందరూ కూడా మళ్ళీ ఇంకొకసారి నన్ను రివైజ్ చేసుకుంటారు, నన్ను మళ్ళీ ఆలోచనల్లో తెచ్చుకుంటారు అని. కానీ ఏంటంటే ఈ ముండమోపి ముండమోపి అనుకున్నాడు కదా, ఇట్లాగూ ఏం మాట్లాడతాడో తెలియదు. కానీ ఏంటంటే నాదొక విన్నపం ఏంటంటే ఈ రెడ్డి ద్వయానికి, రెడ్డి బ్రదర్స్ కాదులేండి వాళ్ళు ఫ్రెండ్స్, కృష్ణారెడ్డి గారు అచ్చిరెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళు కానీ మరీ మరీ పాత ప్రేమను తెచ్చిపెట్టుకోకుండా అతని పరిస్థితి ముందు మీరు చూసిన పరిస్థితిగా లేదండి. అందుకని ఇవాళ రేపు కొంచెం కొన్ని రోజులు అతన్ని కాస్త మెంటల్ పీస్ ఇచ్చి అతనికి ఒక రకమైన రెస్ట్ ఇస్తే కొంచెం ఆయన తట్టుకుని కొంచెం ఆయన కొంచెం కోలుకుని మళ్ళీ మామూలుగా ఒక నార్మల్ మనిషిగా వస్తాడు. లేకపోతే మాత్రము ఎంతమందిని ఎలా తిట్టిపోస్తాడో. ఆ వార్నర్ గాడికి, వార్నర్కి ఏమో తెలుగు రాదు కాబట్టి బతికిపోయాడు. ఆ అలీ ఏమో ఏదో కక్కలేక మింగలేక ఊరుకున్నాడు, ఏదో నీళ్లు నమిలాడు వినిన తర్వాత లంకొడక అని అన్నప్పుడు. ఇదిగో ఇట్లా ఈ అమ్మాయినేమో బండ్రాయో ఏదో అన్నాడు కదా, గుండ్రాయి గుండ్రాయి అన్నాడు కదా ఈ అమ్మాయి. ఇట్లా ఎవరో నాలాంటిది ఎవరన్నా అన్నాడు అంటే మాత్రం గొడవ గొడవ చేసేస్తుంది, గొడవ గొడవ గోల గోల అయిపోతుంది అనమాట. పాపం నిజంగా ముండమోపిని నేను ముండమోపిని అని అన్నాడు కానీ ఆయన పాపం అట్లా అనకూడదు. అట్లాగా నేను ముండమోపిని ముండమోపిని అంటే అందరు కూడా నాలాంటి వాళ్ళందరూ రేపు అదే పిలుస్తారు కదా. అట్లాంటి పిలవకుండా అట్లా అది రాజేంద్ర ప్రసాద్ అట్లా వెయ్యొద్దయ్యా తండ్రి, అట్లాంటి మాటలు మాట్లాడొద్దయ్యా తండ్రి. కొంతకాలం నీకు ఏం కావాలో నువ్వు కరెక్ట్గా నీకు తెలుసుకుని ఏం కావాలో అది ఇదిగో అని చెప్పి ప్రాక్టికల్గా వచ్చేసి అది కావాల్సిన విధంగానే, అంతేగాని ఇది కాదు తండ్రి నీకు కావాల్సింది, ఇది కాదు ఇట్లా ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వాళ్ళని మా మాటలు నోరు ఎంత వస్తే అంత మాట్లాడటము, లేకపోతే నేను వాళ్ళని తిట్టటము, సొంతగా సొంతగా తిట్టుకోవటము, స్వగతంగా తిట్టుకోవటము ఇట్లాంటివి కాదు. మంచి పనులు చేశావు కాబట్టి వయసుకు తగ్గట్టుగాను ప్రవర్తిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకా మంచిదైంది విజయ దుర్గ గారు రాలేదు, వస్తే మాత్రం చాలా గోల అయిపోయింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.